పోయాక నన్ను ఇంకెవరేం చేయగలరు ఎలక్షన్కి ముందే ఆ సూర్యాగాడిని వేసేస్తే ప్రశాంతంగా ప్రమాణ స్వీకారం చేసుకోవచ్చు ఘనపులేటి జయదేవ్ భారతదేశపు పద్నాలుగవ ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నేను నీలాగే ఏడ్చాను పద్నాలుగేళ్ల వయసులో ఇంతకంటే ఎక్కెక్కేడ్చా అమ్మా నాన్న అమెరికాలో ఉండేవారు నేను అక్కడే పుట్టే మా నాన్న అక్కడ పెద్ద బిజినెస్ మ్యాన్ బిజినెస్లో సంపాదించిన డబ్బంతా పట్టుకొని పుట్టిన ఊరికేదైనా చేద్దామని ఇక్కడికి వచ్చాం అక్కడ మా నాన్న ఒక లోకల్ లీడర్ని కలిసాడు వాడి పేరు జయదేవి ట్రస్ట్ ఓపెన్ చేసిన మా అమ్మ నాన్నలు నమ్మించి డబ్బంతా దోచుకొని నిర్దాక్షిణంగా చంపేశాడు దారుణంగా కత్తులతో పోడ్చి చంపేశాడు కాకి బట్టలు వేసుకున్న ప్రతి వాడి కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలను ఎవ్వడూ నన్ను పట్టించుకోలేదు ఏ దేవుడు నా కోసం రాలేదు సరే ఆ చెప్తే వినోడదా ఇక్కడే పడి కోసం ఆ మా నాన్న అన్నీ వదిలేసి వచ్చారా అనిపించింది ఒక్కసారిగా అనాథనైపోయాను తినటానికి తిండి ఉండేది కాదు రోడ్ల మీద పడుకునేవాడిని ఒక కుక్కని తన్నట్టు కాళ్ళతో తనేవాడు అసీసి ఈ మనుషుల మీద ఈ వ్యవస్థ మీద ఈ దేశం మీద ఒంటరి వాడిని అయిపోయాను వంద కోట్ల మంది ఒకవైపు నేను ఒక్కనే ఒకవైపు అయిపోయాను ఆ వంద కోట్ల మందితో ఆడుకోవాలనిపించింది అందుకే ఇన్నాళ్ళు మనుషుల గురించి చదువుకున్నాను స్వార్థం గురించి చదువుకున్నాను ఇక్కడ నో మారల్స్ నో రూల్స్ ఎవరినా పొడవాలని చూస్తే చేయటమే అన్యాయం చేయాలని చూస్తే అంతు చూసేయటమే కనపట్టలేదు కానీ ఆ దేవుడి మీద కూడా పక్క తీర్చుకోవాలనిపిస్తుంది క్యాండిడేట్ సెలక్షన్ నాకు అసలు నచ్చట్లేదు ఆ రాయ్పూర్ క్యాండిడేట్ వేస్ట్ గాడు ఆ మహబూబ్ నగర్ క్యాండిడేట్ సొల్లు గాడు రాస్కో రాసుకో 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 బొకారో అజ్మేర్ రాంచి పాట్నా ఉడిపి తేని ఈ క్యాండిడేట్స్ అందరిని మార్చాలి కాస్త మంచోళ్ళు పెట్టండి అయ్యా క్యారెక్టర్ లేని క్యాండిడేట్స్ మీద ఇన్ని కోట్లు ఎలా ఖర్చు పెడతాం కలబడితే ఒక్కొక్క సెటిల్మెంట్కి వంద కోట్లు రావాలి నెల తిరగకుండా ఇండియాలో వంద సెటిల్మెంట్లు జరగాలి పెండింగ్లో ఉన్న ప్రతి గొడవ బయటికి లాగండి వాళ్ళు అప్రోచ్ అవకపోతే మీరే టచ్లోకి వెళ్ళండి

पॉलिटिशियन की सेकंड सेटअप ऑन इलेक्शन लॉ कोटिचे नीरद सर आ जयदेव की सेकंड सेटअप ऑन दान को कोड़कुनड दा। आ माई तो मैटर जयदेव सगाव स्थापितमन जेप पिल्लार डीएनए टेस्ट चेंज मेडियम में ले पेटिए हा जी जयदेव मेरे पति है 5 साल के पहले हमारे शादी हुआ है तीन साल का बच्चा भी है यह है डीएनए सर्टिफिकेट कोंपम उंचिना डीएनए टेस्ट ఎలక్షన్ కి అర్హత కోల్పోయిన ఘనపులేటి జయదేవ్ సార్ వారం రోజుల ఎలక్షన్ ఉంది సార్ ఇప్పటికే నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టాను నన్ను తీసేస్తే ఏం చేయమంటావ్ నీ వల్ల పార్టీ పరు నిండిపోయిన ప్రభుత్వం అది సెకండ్ సెటప్ లో కలాడుతున్న ప్రభుత్వం అది అరే ఏ లోక అప్నే దేశ్ ఒక చదువు కాదు ఆ పార్టీలో ప్రతి లీడర్ కి ఇల్లీగల్ పిల్లలు ఇల్లీగల్ పిల్లలు ఉన్నారు ఇదేంటి ఇది ఏంటది దేశకు బడా కర్రే ఫ్యామిలీకు బడా కర్రే డెబ్బై ఐదు న్యూస్ ఛానల్స్ ఉన్నాయి న్యూస్ రిపోర్టర్ దగ్గర నుంచి న్యూస్ రీడర్ దాకా ఒక్కొక్కరికి కార్ గిఫ్ట్ గా ఇచ్చేయండి ప్రతి న్యూస్ పేపర్ లో ప్రతి ఛానల్లో మన గురించి న్యూస్ పాజిటివ్ గా రావాలి గత అనుభవాలతో విసిగి వేసారిపోయిన ప్రజలు ఈ పార్టీకే మొగ్గు చూపుతున్నారు అలాగే ఎగ్జిట్ పోల్ సర్వే కూడా మనకు అనుకూలంగా ఉండాలి సర్వే కే हिसाब से ये पार्टी को 80% मतदान हुए हैं నాకు ఎలాంటి ప్రోగ్రామ్స్ కావాలంటే మన పార్టీ ఫీవర్ తెలిసేలా ఉండాలి అన్నదే గెలుస్తాడు మోదీ రాజ్యం ఐదు రోజుల ముందు డబ్బిస్తే తాగి మర్చిపోతారాయా ముందు రోజు రాత్రే ఇవ్వాలి దానికి ఒక్క రోజు ముందు లక్ష్మీదేవి గాల్లోకి లెగిసి అందరూ అంటూ ఉంటారు డబ్బు శాశ్వతం కాదు మనుషులే శాశ్వతం అని ఇక్కడ మనుషులు చచ్చిపోతున్నారు తప్ప కరెన్సీ చావటల పనిచేయండి ఈ మనుషులు పోయే లోపు డబ్బుని పనిచేయండి ఏం తెచ్చుకోలేదండి ఎలాగో నీ దగ్గర ఉంటాయి కదా వాడుకుంటారు చావు షూట్ చేసావు ఇంకా కసితేరలేదు వస్తున్నావేంట్రా ఆ రోజు నేను ఎందుకు చంపులేదు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు ఆ సింపతితో ఎమ్మెల్యేగా గెలిచాను ఇంత ఎత్తుకు అదిగాను పిఎం అవుదామనుకుంటే వైకుంఠపా ఎలక్షన్ జరుగుతోందిరా ప్రధానమంత్రి కావాల్సిన వాటిని రాజకీయ జీవితం లేకుండా చేశావు కదా నీ మీద పగతోనే బతుకుతున్నాను అనుకున్నా నీలాంటి వాళ్ళు నా జీవితంలో చాలా మంది ఉన్నారు ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క నువ్వు మళ్ళీ నా జీవితంలో కట్టొచ్చావంతే నేను తలుచుకుంటే నేను చంపటం పెద్ద పని ఏం కాదు ఏం చేస్తావురా కొట్టింది చాలు చిత్ర ఎక్కడా చిత్ర లేదమ్మా చంపిసాం ఒక జోక్ వేస్తే ఆరుగురు పోయారు ఇక్కడ ఇలాంటి టైంలో జోక్ చేయకూడదు చిత్రాన్ని తీసుకొస్తే నేను వస్తానని మాత్రమే నీకు తెలుసు వస్తే నేనేం చేస్తానో నీకు తెలీదు రే నీ రేంజ్ ఏంటో తెలుసుకోవాలరా నేను నీ మొత్తం క్యాలిబరేటర్ చూడాలను ఉంటా నాకు చూపించు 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 నువ్వు అంతగా ముచ్చట పడితే నేనెందుకు అవుతా ఈ రోజు నీ హిస్టరీ చిరిగిపోద్దు మళ్ళీ మాట్లాడటానికి నువ్వు ఉండవు నీ గురించి మాట్లాడటానికి ఇంకెవడో ఉండడు ఆ బ్యాలెన్స్ ఫినిష్ అయ్యే లోపల చిత్రం చూపించు నువ్వు చూపించపోతే ఆ తర్వాత చిత్రం ఎక్కడుందని అడగను కూడా అడగను ఆటోమేటిక్గా అదే ఆటలు నువ్వు కూడా పోతావు చంపేస్త చంపేస్తా ఇలా ఉన్నాయంట్రా ఫస్ట్ టైం నా జీవితంలో బస్కితే చాలనిపించింది నిన్ను తను వదిలే కావాలంటే నన్ను ఏమైనా చేసుకో నేనేం చేయగలరా నిన్ను చంపడతాయి ఇంకేం చేయగలను నువ్వు చస్తుంటే చూడాలను కాల్చాలను కాల్చు కాలుస్తావా కాల్చుకోమంటావా కాల్చుకుంటావా ఏమిన్నావరా కాల్చుకో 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 सूर्य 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 נינו, להיפלו אנדרטוב ביזנסי סקסי. קאני ניטו פיליאן. నేని మోసం చేస్తున్నాను అనుకుంటున్నావు కదా చచ్చి బయటపడేవాడు అబద్ధం చెప్పడు అలా నాకు దిగింది నాకాడ్ కానీ నీ ప్రేమ నిజమై నేను బతికి పోతే భారతదేశపు పద్నాలుగో ప్రధానమంత్రిగా గురుగోవింద్ పటేల్ రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు పదవి బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన ముంబై లీలావతి హాస్పిటల్లో కోలుకుంటున్న ప్రముఖ బిజినెస్ మ్యాన్ విజయ సూర్యన్ కలవడానికి వెళ్తున్నట్లు సమాచారం జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఈ రోజు సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ బ్యాంక్ అధినేతగా ఎదిగారు సాక్షాత్తు ప్రధానమంత్రి ఈ రోజు మిమ్మల్ని చూడడానికి వస్తున్నారు ఈ సందర్భంగా యువతకు మీరిచ్చే సందేశం ఏంటి మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను జీవితం అనేది ఒక యుద్ధం దేవుడు మనల్ని వార్ జోన్ లో పడేశాడు బి అలర్ట్ ప్రొటెక్ట్ యువర్ సెల్ఫ్ లైఫ్లో ఒక గోల్ అంటూ పెట్టుకోండి కసితో పరిగెత్తండి పాడాలనుకుంటే కసిగా పాడేయండి చదవాలనుకుంటే కసిగా చదివేయండి లైఫ్లో ఏ గోలు లేనోళ్ళు మాత్రం వీలైనంత త్వరగా చచ్చుకోండి మీ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు గుర్తుపెట్టుకో నీకంటే తోపెవడు లేడు ఇక్కడ నీకేదనిపిస్తే వచ్చి ఎవడి మాట వినొద్దు మనిషి మాట అసలు వినొద్దు నీ టార్గెట్ టెన్ మైల్స్ ఏమ ఫర్ దెవెంత మైల్ కార్తె దిమ్మ తిరుపల్ చూ